అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ వీడియోలో షేర్ చేయబోయి ఈ మంత్రాన్ని కనుక మీరు పొద్దున్నే లేవగానే కేవలం 11 సార్లు చెప్పుకుంటే చాలండి, మీరు కోరింది మీ చేతిలో పడుతుంది ఫ్రెండ్స్. అది ఏదైనా కానీ, ఉద్యోగమా, వ్యాపారమా, ఆర్థిక ఇబ్బందులు ఏదైనా కానీ ఫ్రెండ్స్, ఖచ్చితంగా కేవలం 3 రోజుల్లో మీ కోరికను తీరుతుంది. ఈ మంత్రాన్ని మీరు 3 రోజులు 11 సార్లు అయితే చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇందుకోసం మీరు బ్రష్ చేయనవసరం లేదు, స్నానం చేయనవసరం లేదండి. పొద్దున లేచి ఊరిని మౌత్ వాష్ అనేది చేసుకొని ఈ మంత్రం అనేది చెప్పేసుకోవచ్చు అనమాట. మీరు నీట్గా ఉన్నారు అని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా మౌత్ వాష్ చేసుకొని చెప్పండి. లేదు అనుకున్న కంపల్సరీ స్నానం అనేది చేసుకోండి ఫ్రెండ్స్. అంటే పొద్దున అంటే అంత పొద్దున్నే చేయాలని చెప్పనండి. మీరు ఏం తినకుండా మాత్రం ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి. నీళ్ళు కూడా ఏం తాగనవసరం లేదు, నీళ్ళు తాగకుండా కూడా ఈ మంత్రాన్ని అయితే చెప్పేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుందండి, మీరు చెప్పుకోవడానికి కూడా ఉంటుంది. నోరు బాగా, కొంతమందికి నోరు తిరగకుండా ఉంటుంది కదా కొన్ని మంత్రాలకి, అలా ఏం కాదు. ఈ మంత్రం అనేది చాలా సింపుల్గా అందరూ చెప్పుకోదగ్గగానే ఉంటుంది. చాలా చిన్నది కూడాను, చెప్పుకునే వాళ్ళు చెప్పుకోవచ్చు, లేదంటే రాసుకునే పని అయితే మీ ఇష్టం అండి. రాసుకుంటే ఇంకా బ్రెయిన్లో అనేది మనకు అది అంటే సేవ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మన ఫోన్లో ఎలా అయితే నెంబర్ అయితే సేవ్ చేస్తామో అట్లానే మనకి మనం ఈ మంత్రాలని రాసుకోవడం వల్ల మనకి బ్రెయిన్లో సేవ్ అయిపోతుంది. అట్లానే కాదు ఫ్రెండ్స్, ఒక బుక్ అనేది పెట్టుకొని అన్నిట్లో అందులో అమ్మవారి మంత్రాలు రాసుకున్నట్లయితే మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా కానీ ఈ మంత్రాలను చెప్పుకున్నట్లయితే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. అదే కాదండి, చాలామంది అనుకుంటారు మంత్రాలు చెప్తే అమ్మవారు కరుణిస్తారని. అది ఏం కాదండి, అమ్మవారి మీద నమ్మకం ఉండాలి. కానీ వారాహి తల్లి అని పిలిచినా కానీ వెంటనే అమ్మవారు అయితే మన దగ్గరకు వచ్చేస్తారనమాట. ఎందుకంటే ఫ్రెండ్స్, ఎందుకు పిలిస్తేనే వస్తారు అని అంటున్నానంటే, అమ్మాయినా కానీ మనం ఆకలి అంటేనే కదండి అన్నం పెడుతుంది. అలాగనే మన వారాహి అమ్మవారు కూడాను అమ్మ అని పిలవంగానే ఖచ్చితంగా అమ్మవారు అయితే ప్రత్యక్షమవుతారు. కానీ ఈ మంత్రాలు ఇవన్నీ ఎందుకంటే చాలామందికి ఎన్నో ఎన్నో సమస్యలు ఉంటాయి. త్వర త్వరగా కోరికలు తీరిపోవాలని ఎన్నో ఆశలు ఉంటాయి. అది మానవ సహజం అండి. నాకు కూడా త్వర త్వరగా కోరికలు తీరిపోవాలి, వెంటనే జరిగిపోవాలని నేను కూడా అనుకుంటూ ఉంటాను. అలాంటప్పుడు మనం ఈ మంత్రాలు, ఏంజిల్ నెంబర్స్ కానీ, స్విచ్ బోర్డ్స్ కానీ ఇట్లాంటివి మనకు చాలా పవర్ఫుల్గా అంటే క్విక్గా మనకి సొల్యూషన్స్ దొరికేలాగైతే చేస్తుంది అనమాట. అలాంటి మంత్రాల కోసమేనండి అవన్నీ చెప్పుకోవడానికి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మరి మనం పొద్దున్నే చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటంటే, నేను స్క్రీన్ పైన ఇస్తున్నాను ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేసుకోండి. అపరాజిత అపరాజిత అపరాజిత, ఈ ఒక్క మంత్రమే ఫ్రెండ్స్. అపరాజిత అంటే అమ్మవారి వాహనం పేరండి. అమ్మవారి వాహనం పేరు అపరాజిత అనేది. ఈ మంత్రాన్ని మీరు కేవలం 11 సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్. గుర్రం అయితే ఎంత స్పీడ్గా వస్తారో అమ్మవారు కూడా తన వాహనం మీద అంతే స్పీడ్గా వచ్చి మిమ్మల్ని అయితే రక్షిస్తారండి. అది ఏ సమయంలో అయినా కానివచ్చు ఫ్రెండ్స్.
ఆపద క్షణంలో అయినా కానీ మీరు మమ్మల్ని కాపాడతారన్నమాట. మీరు నాన్ వెజ్ తినకపోతే సాయంత్రం కూడా ఈ మంత్రం అయితే చెప్పుకోవచ్చు. నాన్ వెజ్ తింటే మాత్రం చెప్పుకోవద్దండి. కాబట్టి ఒకసారి చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్, అంతా మంచిగా జరుగుతుంది. ఇక మరి చూశారు కదండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై వారాహి.